యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం మహమ్మదాబాద్ గ్రామంలోని ఉన్నటువంటి రైతుల భూమి సర్వే నెంబర్లు రెండు వందల తొంభై ఐదు, రెండు వందల తొంభై ఏడు అక్రమంగా సీను అనే వ్యక్తి మోసం చేసి బ్యాంక్ లోన్ ఇప్పిస్తామని మట్కేజ్ అని రిజిస్ట్రేషన్ ఆఫీసులో రైతులతో సంతకం పెట్టించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. రెండు ఎకరాల ఇరవై రెండు గుంటలు భూమి వేరే అతనికి అమ్ముకుని కబ్జాకి రావటం రైతులకు ఇబ్బంది పెట్టడం జరుగుతుందని అన్నారు. ప్రస్తుతం వరి పంట వేసుకుని సాగు చేసుకుంటున్న భూమిని కబ్జాకు వస్తూ నానా ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. దయచేసి కలెక్టర్ స్పందించి మా భూమిని ఇప్పించి మోసం చేసినటువంటి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు ముత్యాల చంద్రయ్య. మా ఊరు మహమ్మదాబాదు గ్రామం, మండలం నారాయణపూర్. నేను నలభై ఏళ్ళ కింద కష్టపడి భూమి కొన్నా. మా తాతల తండ్రుల భూమి కూడా ఉంది. అందులో నన్ను శీను అనే వ్యక్తి మోసం చేసి బ్యాంకు లోన్ ఇప్పిస్తానని నన్ను మోసం చేసి మార్టిగేజ్ అని రిజిస్ట్రేషన్ ఆఫీసులో సంతకం పెట్టించుకున్నాడు. మార్టిగేజ్ అని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రెండు ఎకరాలు ఇరవై రెండు గుంటలు, రెండు ఎకరాలు ఇరవై రెండు గుంటలు చేసుకున్న తర్వాత నేను కలెక్టర్ దరఖాస్తు ఇచ్చిన, ఎంఆర్ఓకి ఇచ్చిన, పోలీస్ శాఖ కూడా ఇచ్చిన, ఎవరు పట్టించుకోలేదు నన్ను. నా నా వయసు ఎనభై ఏళ్ళ వృద్ధుని నేను. నన్ను మోసం చేసి మప్తరిచ్చి ఈ విధంగా నా భూమి ఆక్రమించేటానికి ప్రయత్నం చేసిండు. మళ్ళీ వాడు అమ్ముకుంటానికి ప్రయత్నం చేసిండు.
ఆర్డీఓకి ఇచ్చావా కంప్లైంట్ మరి?
ఆర్టీఓ కూడా ఇచ్చిన.
ఆర్డీఓ ఏమన్నాడు? ఎంఆర్ఓ ఏమన్నాడు?
ఆర్టీఓ ఏమన్నాడు, ఎంఆర్ఓ ఏమన్నాడు, రాష్ట్రం ఎంఆర్ఓ అండి, అన్నీ ఎంఆర్ఓ దగ్గర జమ అయి ఉన్నాయి.
ఆ, కలెక్టర్ ఏమన్నాడు మరి?
కలెక్టర్ కూడా ఎంఆర్ఓకి రాసిండు.
ఉమ్. వాళ్ళు ఏమన్నారు ఇక్కడ ఎంఆర్ఓ గారు ఏమన్నారు మరి?
ఎంఆర్ఓ నేను చూసుకుంటలే ఏం కాదని అన్నాడు.
ఆహా.
ఎంఆర్ఓ అన్నాడు.
ఉమ్.
పోయిన ఎంఆర్ఓ
ఆహా. ఇప్పుడున్న ఎంఆర్ఓ చేశారా దాన్ని మరి?
ఇప్పుడు ఉన్న ఉన్న ఎంఆర్ఓను వానికి వానికి కబ్జా లేకున్నా రిజిస్ట్రేషన్ చేసిండు.
ఆహా. ఆహా. నీ దగ్గర పాత పాస్బుక్ ఉన్నాయా మరి?
పాత పాస్బుక్లు ఉన్నాయి,
ఆ, పాతయా ఇప్పుడు ఆ, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన కాంచి ఉన్నాయా బుక్లు మీకు?
తెలంగాణకి వెళ్ళే పాతవి ఉన్నాయి.
ఉహు. మీకు లోన్ పడుతుందా?
లోను అది కడతలేదు.
పడతలేదు. అది కొంచెం ఆపది.
చేసిన కేసు వేస్తే వాడు ఇంజక్షన్ ఆర్డర్ గురించి కేసు వేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వానికి దొరకలే ఇంజక్షన్ ఆర్డర్.
ఉమ్.
దొరకకుండా అట్టే ఉన్న తర్వాత వాడు వేరే వాళ్ళకు నా భూమి ఎంఆర్ఓ దగ్గర అమ్మే అమ్మేసిండు.
ఉమ్. ఉహు.
ఎంఆర్ఓ కూడా కబ్జా లే కబ్జా లేని వానికి రిజిస్ట్రేషన్ చేసిండు.
ఉమ్.
ఎట్లా చేసిండో నాకు తెలియదు. తర్వాత తెలుసుకుంటే రిజిస్ట్రేషన్ చేసిండని తెలిసింది.
ఇప్పుడు ఇక్కడ ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ పెట్టుకున్నారు గ్రామ పంచాయతీలో ఏమన్నా?
వాళ్ళు ఇక్కడ పెట్టలేదు.
మీరు ఇక్కడ ఇక్కడ పెట్టలేదా?
నడుస్తుందిగా కేసు, నేను భూమి ఏం చేయ రిజిస్ట్రేషన్ కూడా చేయని అని మాతో అన్నాడు.
ఉమ్. ఉహు.
అన్న తర్వాత తెలవకుండా రిజిస్ట్రేషన్ చేసిండు.
మరి ఈఎంఆర్ చేశారా?
ఈఎంఆర్వి చేసిండు.
ఆహా. మరి మీరేమంటున్నారు మరి?
మేము ఇట్టడి చేసినాం సార్ అని అడిగినాం.
ఆ.
అడిగితే
ఆ.
అడిగితే అవునయ్యా ఆయన దగ్గర రిజిస్ట్రేషన్ నుంచి చేసిన అంటుండ్రు.
ఉమ్. అప్లికేషన్ ఫామ్ పెట్టుకున్నారా మీరు?
ఇచ్చిన భూభారతిని ఇచ్చినాం.
ఆ. ఏమంటున్నారు మరి? ఎంఆర్ఓ గారు కలిసారా మీకు?
ఎంఆర్ఓ కలిస్తే ఎంఆర్ఓ అని నేను ఎవరికి అమ్మ ఎవరికి ఏ నేను ఎవరు వచ్చినా నేను యాక్షన్ తీసుకుంటా అని అన్నాడు.
మీకేం మాట ఇచ్చారు మరి? ఆ. ఆ. ఆహా. మరి వాళ్ళకి ఎట్లా చేశారు మరి?
వాళ్ళకి వాళ్ళకి మమ్మల్ని తెలియకుండానే చేసిండు.
మీ వెళ్ళిపోయి ఏమన్నా తమ్ముళ్ళకి ఎట్లా చేశారా? సైన్ చేశారా మీరు పేపర్ల మీద ఏమన్నా?
ఎలాంటి సంతకం చేయలేము మేము.
ఆ.
మాకు అన్యాయం జరిగింది, న్యాయం కావాలనుకున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని వాళ్ళు ఏం చేస్తారు, మా మీద మా మీద అటాక్ చేస్తున్నారు.
ఆహా. ఆ.
నయం గ్రూప్ అంటే వాళ్ళు నయం గ్రూప్ అని యాభై మంది డెబ్బై మంది దాకా వచ్చారు మా మీద అటాక్ చేసి అది ఇది ఇది ఏంది ఏంది తెచ్చి మా భూములు వేసిండ్రు.
ఆ. ఆహా. ఉహు. ఆ.
అది వద్దని చెప్తే కడీలు వేసి ఇచ్చిండ్రు.
ఆ.
నానా ఇబ్బంది పెడుతుండ్రు వాళ్ళు నయం గ్రూప్తో.
ఆ.
అయినా చెప్పినాం, ఎంఆర్ఓ చెప్తే నేనేం చేయను అంటుంది ఎంఆర్ఓ.
ఆ. ఆ.
మాకు మరి మేము ఉన్నట్టు మేము మేము కబ్జాలు ఉన్నాం కదా, మాకు సర్టిఫికెట్ ఏమంటే ఇస్తలేడు, మాకు సర్టిఫికెట్ కూడా ఇస్తలేడు ఎంఆర్ఓ.
ఆ. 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 ఎవరు ఎంఆర్ఓ చేయట్లేదా? మరి కేసు పెట్టారా మీరు ఏమన్నా?
మేము కేసు కోర్టు నడుస్తుంది కదా సార్, కోర్టు నడుస్తుంది కేసు మూడేళ్ళు ఆయన నడవట్టి.
ఆహా. కోర్టు నడు కోర్టు నడు ఆహా. మరి మూడు నుంచి ఉన్నప్పుడు మరి ర-
ఆ కేసు నడుస్తుంటేనే ఈయన రిజిస్ట్రేషన్ చేసిండు.
ఆ, రిజిస్ట్రేషన్ లే చేస్తానికి హక్కు లేదు కదా మరి ఎంఆర్ఓ కూడా.
ఎంఆర్ఓ హక్కు లేకుండా చేసిండు. అట్లా ఎట్లా చేసిండో తెలియదు.
ఉమ్. ఉమ్. మరి మీరే దీన్ని మీరేం ప్రయత్నం చేస్తున్నారు మరి?
ఏం ప్రయత్నం చేస్తలేము, మాకు న్యాయం జరగాలంటున్నాం. మా భూమికి రావ మీదికి రావద్దు వాళ్ళు.
ఆ.
మేము.
నేను ఈ నా పేరు ముత్యాల భిక్షపతి, నేను మహమ్మదాబాద్ గ్రామస్తుని, నారాయణపూర్ మండల్. నేను ఇక్కడ మహమ్మదాబాదు నా భూమిలో నేను పొలం దున్నుకుంటుంటే నా అయ్యల భాగం మీద ఒక్కొక్కరు పాల బాగా పంపిణీ మీద మాకు ముప్పై ముప్పై గుంటలు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ముప్పై పత్తి ముప్పై ముప్పై గుంటలలో ముగ్గురికి పట్టాలు ఉన్నాయి.
ఉమ్.
ఆ పట్టాలు ఉంటే ఒక ఒక సర్వే తొంభై ఏడులో నేను నా మా మరదలు ముగ్గురం ఇద్దరం మేము కబ్జాలు ఉన్నాం.
ఉమ్. ఉమ్.
వేరే దాంట్లో ముత్యాల చంద్రయ్య ఉన్నాడు తొంభై ఎనిమిదిలో, తొంభై తొమ్మిదిలో ముత్యాల లక్ష్మి ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు వందల తొంభై తొమ్మిదిలో, రెండు వందల తొంభై ఏడులో నేను, తొంభై ఎనిమిదిలో మా కాకి చంద్రయ్య.
ఉమ్. ఉమ్.
వీళ్ళ కబ్జాలో ఉంటే నేను నా కబ్జాలో నేను పొలం దున్నుకున్నా.
ఉమ్.
దున్నుకున్నాక ఒక వాళ్ళు ఏదో కొన్నామని చేసి మా భూమి మీదకి ఇది మాదని ఒక ఇరవై నలభై యాభై మందిని తీసుకొచ్చి ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి నా కబ్జను నాది ఇది నీది కాదురా లంజావాడు కానీ తిట్టి నా మీద చాలా కొట్లాడి చేసి అది చేశారండి.
ఉమ్. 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 ఇప్పుడు మీరు అమ్మారా మరి ఆయనకి?
నేను అమ్మలేదు.
మరి అమ్మంది వాళ్ళ పేరు మీద రిజిస్టర్ ఎట్లయింది?
వా ఇప్పుడు ముగ్గురికి మూడు భాగాల రిజిస్ట్రేషన్లు ఉన్నాయి కదా, అయితే వాళ్ళ భాగం వాళ్ళకే ఉంది.
ఉమ్. ఉమ్.
అక్కడ మేము మూ మూడిట్లలో ముగ్గురికి పట్టాలు ఉన్నాయి.
ఉమ్.
ఆ మనిషికి ముప్పై ముప్పై గుంటలు ఉంటుంది.
ఉమ్.
ముప్పై ముప్పై తొంభై ఏడు రెండు వందల తొంభై ఎనిమిదిలో ముగ్గురికి ఉంటుంది.
ఉమ్.
తొంభై రెండు వందల తొంభై తొమ్మిదిలో ముగ్గురికి ఉంటుంది.
ఉమ్.
తొంభై ఏడులో ముగ్గురికి ఉంటుంది.
ఉమ్.
తొంభై ఏడులో మేము కబ్జాలు ఉన్నాం.
ఉమ్.
ఆ తొంభై ఎనిమిదిలో మా పెదనాయన ఉన్నాడు.
ఉమ్.
తొంభై ఎనిమిదిలో మా కాకి ఉన్నాడు.
ఉమ్.
ముత్యాల చంద్రయ్య ఆయన మా ఫాదరు.
ఉమ్.
ఆయన ము- మా తమ్ముడు విజయభాస్కర్కి ఆయన పట్ట చేసిండు.
ఉమ్.
పట్ట చేసిన తర్వాత ఆయన పేరు మీద మళ్ళీ రిటర్న్ ఏంటంటే ఎంఆర్ఓ వాళ్ళు కరెక్ట్ చేయక ఆ పాస్బుక్ ఇచ్చారు విజయభాస్కర్కు, ఆల్రెడీ పానలు ఎక్కిచ్చారు.
ఉమ్. ఉమ్.
కానీ ఆన్లైన్లో చేయలేదు. చేయనందుకు తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో ధరణి వచ్చినప్పుడు ముత్యాల చంద్రయ్య పేరు మీద వచ్చింది.
ఉమ్. ఉమ్.
దాన్ని అవకాశం తీసుకొని ముత్యాల శ్రీనివాస్ అనే వ్యక్తి బ్యాంకులో నేను లోన్ ఇప్పిస్తాను, మార్కెట్ లోన్ ఇప్పిస్తాను తీసుకుపోయి దాన్ని క్యాన్సల్ చేయించుకొని విజయభాస్కర్ లేకుండా చేయించుకొని మళ్ళా శ్రీనివాస్ పేరు మీద చేపించుకో చేపించుకోండు.
ఉమ్. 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 ఉమ్.
చేపించుకున్న తర్వాత మా నాన్న ఏం చేసిండంటే, మా నాన్న విజయభాస్కర్ వాళ్ళు ఏం చేసిండు, క్యాన్సల్ ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలని చౌటుప్పల్లో జూనియర్ సివిల్ కోర్టులో కేసు వేసారు.
ఉమ్.
కేసు వేసిన తర్వాత ముత్యాల శ్రీనివాస్ అంటోడు వాడు ఏం చేసిండంటే, వాడు కబ్జా లేడు, ఎప్పుడు కూడా కాస్తులు లేడు లేడు కాబట్టి వాడు ఏం చేసిండు, నూట యాభై రెండు ఓఎస్ నెంబర్ ఒకటి వాడు కేసు వేసి ఇంజక్షన్ గురించి ట్రై చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ట్రై చేస్తే కోర్టు ఇవ్వలే ఇవ్వలేదు, అది పెండింగ్లో ఉంది.
ఉమ్. ఉమ్.
ఇది రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది.
బ్యాంకు లోన్ ఇప్పిస్తానండి.
బ్యాంక్ లోన్ ఇప్పిస్తాను మోసం చేసిన రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది.
ఉమ్.
కానీ రెండు వేల ఇరవై మూడులో వరకు కూడా ఏది కూడా కాలేదు. అయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగు
డిసెంబర్
జూన్లో, జూన్ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవైలో వాళ్ళు వేరే వాళ్ళు పంట చేసుకుని, ఇది మర్రి రవి అని పుట్టపక్క వాస్తవుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయనకి ఏంటంటే ఎంఆర్ఓ వాళ్ళు అసలు భూభారతి వచ్చిన తర్వాత కనీసం సర్వే చేయకుండానే వాళ్ళకు పాస్బుక్లు ఇచ్చిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే నేను ఆరో తారీఖు నాలుగో ఆరో నెల నాలుగో తారీఖు మా దగ్గర రెవెన్యూ సదస్సు జరిగింది, భూభారతి సదస్సు.
ఉమ్. ఉమ్.
ఆ రోజు సార్ మరి ఈ విధంగా జరిగిందని మా తండ్రి మా తమ్ముడు మేమంతా పోయి ఎంఆర్ఓ అని అడిగితే ఈ కేసులు ఉన్నాయి కాబట్టి మేమేం తీసుకోము, మీకు రసీదు ఇయ్యమని అన్నాడు.
ఉమ్. ఉమ్.
దీన్ని చేయము కూడా అన్నాడు.
ఉమ్. ఉమ్.
కానీ కావాలని ఆయన వాళ్ళు కాస్తులో లేని భూమిని ఇవాళ పట్టా చేసి
ఉమ్.
వాళ్ళకి ఈరోజు ఆయన పరోక్షంగా సహకరిస్తుండు.
ఓకే.
అయితే ఆయన ఏం చేసిండంటే మొన్న మాకు ముప్పయో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు సర్వే ఉందని, ముప్పై తారీఖు సర్వే ఉందని ఇరవై తొమ్మిదో తారీఖు నోటీస్ ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
మాకు అసలు నోటీస్ కూడా ముట్టలేదు.
ఉమ్.
ఒక్క రోజులో ఆయన సర్వే వచ్చిండు.
ఉమ్.
వచ్చి చేసి వాళ్ళకి ఇవాళ వాళ్ళు ఎప్పుడైతే సర్వే చేసారో వాళ్ళు కాసులకు వచ్చారు. ఆ కబ్జా గురించి వాళ్ళు ట్రై చేసారు.
ఉమ్.
మొత్తం దాదాపు నలభై యాభై మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసి
ఉమ్. ఉమ్.
నయీం గ్రూప్
నయం గ్రూప్ వాళ్ళంతా వాళ్ళంతా ఎక్కడో అసలు సూర్యాపేటనట వాళ్ళది, మోత్కూరట, వాళ్ళందరూ వచ్చి మా వాళ్ళని వచ్చి దౌర్జన్యం చేసి ఇవన్నీ చేసి ఇవన్నీ చేస్తే మేము
ఉమ్. ఉమ్. ఉమ్.
మా నాయన కొట్టిర్రు.
ఇది పిఎస్ పిఎస్లో మేము కాంప్లీట్ చేసినాం.
పిఎస్ పోయారా? పిఎస్. ఉమ్.
కాంప్లీట్ చేస్తే ఎస్ఐ గారు మా మీద చేసిండు, వాళ్ళ మీద చేసిండు.
ఉమ్.
వాస్తవానికి వాళ్ళు కాస్తులు లేరు ఇప్పటిదాకా కూడా.
ఉమ్.
కాస్తుల భూములు ఎంఆర్ఓ గారు చేసారు.
ఉమ్.
చేసి సర్వే కూడా ఒక్కటే రోజు ఒకటే రోజులో ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు నోటీస్ ఇచ్చిండు, మాకు కూడా ఇవ్వలేదు. అదే ఒక్కరికో ఇద్దరికి ఇచ్చిండు. ఇచ్చి కావాలని ఆయన సర్వే చేపించి ఇలా వాళ్ళను పరోక్షంగా ఈ భూమిలోకి రావడానికి ప్రోత్సహిస్తుండు ఎంఆర్ఓ గారు. మేము పోతేనేమో ఆయన సహకరిస్తలేడు. వాళ్ళని మంచిగా కూర్చోబెట్టుకొని టీలు తెప్పించి ఆ గంటలు గంటలు వాళ్ళతో మంతనాలు చేసుకుంటా ఇవాళ వాళ్ళకు సహకరిస్తూ ఇవాళ మేము మా ఎస్సీ మేము మా మా మమ్మల్ని ఆయన అన్యాయం చేస్తున్నాడు ఆయన. ఈ విధంగా మాకు చాలా మాకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఆయన మేము చెప్పిన సార్ ఇది ఇది సర్వే చేయొద్దు సార్, ఎందుకంటే ఇది కోర్టుల కేసు ఉంది. నూట యాభై ఒకటి వాళ్ళు మేము వేసినాము, నూట యాభై రెండు వాళ్ళు వేసారు, మరియు అంటే ఆయన నూట నలభై ఏడు వేసిండు. ఈ కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి, ఉన్నాక మీరు సర్వే చేయకూడదని నేను ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి నేను పిటిషన్ కూడా ఇచ్చిన.
ఎంఆర్ఓకి ఇచ్చారా మీరు?
ఇస్తే మాకు అవన్నీ తెలియదండి ఎంఆర్ఓ గారు. ఆయన ఏమంటున్నారు అవన్నీ తెలియదండి, ఎందుకంటే ఆయనకు పట్టు ఉంది కాబట్టి మేము వస్తామంటే సార్ అది సివిల్ సివిల్ సూట్ రెండు పెండింగ్ ఉన్నాయి, నువ్వు చేయడం తప్పు, వాళ్ళు కాస్తులు లేరు, ఇలా వాళ్ళు నువ్వు చేపించి ఇప్పుడు వాళ్ళు కాస్తులు రావడానికి ప్రయత్నిస్తారు సార్ అని నేను లిఖితపూర్వకంగా రాసి ఇచ్చాను. నేను రాసి ఇచ్చిన కానీ కావాలనే ఒక్క రోజు చేసిండు. అదే ఇప్పుడు రెండు వందల తొంభై ఐదులో మేము రైతులం దాదాపు సంవత్సరం కింద కడితే ఇప్పటిదాకా కూడా రాలేదు ఆయన ఇదే సర్వే నెంబర్ మీద రాకుండా ఇప్పుడు ఒకటే రోజులో సర్వే చేసి వాళ్ళకి సహకరిస్తుంది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా ఖచ్చితంగా దీన్ని ఏంటంటే దీన్ని రద్దు చేయాలి. ఇప్పుడు కూడా ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపాలి. ఈ విషయం కూడా నేను కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళాం. తీసుకెళ్తే మీరు ఏంటంటే ఇదేం చేయడం కరెక్ట్ కాదు, వాళ్ళు కాస్తులు నువ్వు ఎట్లా చేసినావు అని ఎంఆర్ఓ చెప్పారు. నువ్వు మళ్ళీ ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయకూడదని కలెక్టర్ గారు కూడా ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది.
కలెక్టర్ గారికి పోయారా మీరు? అది చూపించండి మరి మీకు వెళ్ళారు ఎంఆర్ఓ గారు, మరి కలెక్టర్ గారు ఏమన్నారు మీకు?
కలెక్టర్ గారు ఏమన్నారంటే ఇప్పుడు సార్ ఇది ఏంటంటే ఇప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్, అది ట్రిపుల్ రిజిస్ట్రేషన్. ఆల్రెడీ కోర్టుల కేసు నడుస్తున్నాగానే రెండు రిజిస్ట్రేషన్ అయినాయి అయినాయి కాబట్టి ఇది ఆప ఆపాలి. ఎంఆర్ఓ గారు ఈ విధంగా చేసారు, కాస్తు లేని వాళ్ళను వాళ్ళ పేరు మీద చేసిండు అని అంటే సరే వెంటనే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసారు వాళ్ళు. ఫోన్ చేసి నువ్వు ఈ ట్రాన్సాక్షన్ ఏమైనా చేయకూడదు అని చెప్పారు. చెప్పినా కానీ సర్వే చేయొద్దని చెప్పినా కానీ మేము ఆల్రెడీ కాంప్లైంట్ ఇచ్చినాం. రెండు సూట్లు పెండింగ్ ఉన్నాయి, ఈ రవితోటి మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి కాబట్టి చేయకూడదు కోర్టులో, కాకపోతే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోమని తెచ్చుకొని చేయించుకోమని చెప్పినాం మేము. కానీ ఎంఆర్ఓ గారు ఒక్కడే రోజు చేసారు. అదే మేము సంవత్సరం క్రితం కడితే ఇప్పటిదాకా కూడా ఇదే సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదులో ఇంతవరకు రాలే ఆయన. మాకు ఇంతవరకు కూడా మేము కూడా ఇది బాగా పంపిళ్ళు అంటే మా తన్నులు ముగ్గురు, ముత్యాల లక్ష్మయ్య, ముత్యాల నరసింహ, ముత్యాల చంద్రయ్య. అయితే మాకు రెండు వందల తొంభై ఐదులో ఐదు ఎకరాలు ఉంటుంది. ఐదు ఎకరాల్లో కూడా రెండు భాగాలు, రెండు వందల తొంభై ఏడులో ఒక ఎకరం ఇరవై ఐదు ఉంటుంది, ఒక ఇరవై ఐదు కూడా ఆ దాంట్లో మూడు భాగాలు, రెండు వందల తొంభై ఎనిమిదిలో మూడు భాగాలు, తొంభై తొమ్మిదిలో మూడు భాగాలు. అంటే ముగ్గురికి రిజిస్ట్రేషన్ ఉంటే తొంభై ఏడులో ముత్యాల భిక్షపతి ఉండు, తొంభై ఎనిమిదిలో ముత్యాల చంద్రయ్య, తొంభై తొమ్మిదిలో లక్ష్మయ్య ఉంది.
ఉమ్.
కానీ వాళ్ళు ఈ అక్రమంగా పంట చేసుకొని మేము పంట చేసిన తర్వాత ఇలా అక్రమంగా భూమిలోకి వచ్చి పంటను చెడగొట్టి, ఇలా అద్దెలు చెడగొట్టి, ఇలా మా భూములు ఆక్రమించుకోవాలని చూస్తే పెద్ద భూమాఫియా వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చేది తెలియదు. వచ్చినప్పుడల్లా యాభై అరవై మంది వస్తారు.
ఉమ్.
వచ్చి మా మీద దౌర్జన్యం చేయడం, దానికి అధికారులు సహకరించడం.
ఉమ్. ఉమ్.
అయ్యో
వచ్చారు మా మీదకి దౌర్జన్యానికి వచ్చారు.
ఉమ్.
కాబట్టి మమ్మల్ని కొట్టనికి కూడా ఇది చేసారు.
ఉమ్.
ఇప్పుడు ఇరవై మూడు ఏళ్ళ సంది మేము దున్నుకుంటున్నాం. ఈ భూమి కబ్జా మాది.
అంటే అంతకుముందు మీది కాదా?
అంతకుముందు ముందు కూడా మాదే, కాకపోతే నా పెళ్ళి అయిన సంధి.
ఆ.
అంతకుముందు మా సారు ఉన్నాడు కదా,
అవును, ఆ, అట్లా చెప్పు మళ్ళీ. అట్లా అట్లా చెప్పండి మళ్ళీ మాది అంటే మరి ఇరవై మూడు సంవత్సరాలు అంతకుముందు.
మా సారు అప్పటి నుంచి మా సారును మా సారు చచ్చిపోయిండు కాబట్టి అప్పటి నుంచి నేనే చేసుకుంటున్నా ఇంట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
గ్యాంగ్ వచ్చింది, గ్యాంగు
ఉమ్.
చాలా మంది వచ్చిర్రు, యాభై మంది దాకా అట్లా వచ్చిర్రు.
ఆ.
ఆడోళ్ళు వచ్చిర్రు, మొగోళ్ళు వచ్చిర్రు.
పేప ఆ పేపర్లు పేపర్లు చూపించారు.
మా బావను కూడా చాలా అటు గుంజి ఇటు గుంజి మస్తు కొట్టిర్రు,
నైన్ గ్యాంగ్ నైన్ గ్యాంగ్
పైకి లేపు, పైకి లేపుతారులే అది. ఆ.
గుంజిర్రు,
అట్ట నైన్ గ్యాంగ్
ఆ.
అటు ఇటు గుంజేసిర్రు.
ఆహా. మరి మిమ్మల్ని ఏమైనా కొట్టారా మరి?
మమ్మల్ని కొట్టనికి ప్రయత్నించిర్రు, కొట్టిర్రు కూడా, ఆ పబ్లిక్లో కొట్టిర్రు కూడా.
ఆహా. ఆ. ఆ. మీరేమన్నారు మరి? కేసు పెట్టారా మీరు?
ఇక మేమంటే ఇంక మేమేమి ఇంకా ఇది చేయలేదు.
పెడితే మా మీద కూడా కేసు పెట్టారు.
ఆహా.
వాళ్ళు రిటర్న్ కేసు పెట్టారు, వీళ్ళు పోయి కేసు పెడతామని పోయిర్రు.
ఉమ్. ఉమ్.
మాదైతే ఇది కబ్జా.
సరే.